గత ఐదేళ్ల పాలనలో క్రీడాశాఖలో జరిగిన 100 కోట్ల రూపాయల అవినీతిని వెలికితీస్తామని రవాణా క్రీడాశాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి స్పష్టం చేశారు. మంత్రి అయిన తర్వాత మొదటిసారిగా ఆయన కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఇంటికి వచ్చారు. మాధవిరెడ్డి తెదేపా జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు రెడ్డితో చర్చించారు. జిల్లాలో రవాణా, క్రీడాపరంగా సమస్యలను పరిష్కరిస్తామని రాంప్రసాద్ రెడ్డి చెప్పారు. తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన రాంప్రసాద్ రెడ్డి రవాణా శాఖలోని అన్ని విభాగాలను గాడిలో పెడతామన్నారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యంపై కార్యాచరణ చేపడతామని చెప్పారు. పెద్దిరెడ్డి కుటుంబ పాపాలను వెలికితీస్తామన్నారు.
5 సంవత్సరాల నుంచి రాయలసీమ ప్రాంతంలో అయితేనే ఉమ్మడి కడప, చిత్తూరు జిల్లాలో అభివృద్ధి అనేది చేయకుండా ప్రజల యొక్క సొత్తులను, ఆస్తులను మనో ధైర్యం కోల్పోయే విధంగా చేసిన కుటుంబం ఏదైనా ఉందంటే అది పెద్దిరెడ్డి కుటుంబమే. ఎక్కడ చూసినా వాళ్ళ పాపాల పుట్ట మీరంతా గమనించారు. ఇసుక కాడి నుంచి, వైన్ కాడి నుంచి ఎర్రచందనం వదలలేదు, ఇరిగేషన్ వర్కులు వదలలేదు, రోడ్డు వర్కులు వదలలేదు. లాస్ట్ కటింగ్ షాపుల్లో కూడా కటింగ్ కు గడ్డానికి కలెక్ట్ చేసిన ఘనత ఎవరిదన్నా ఉందంటే ఇది పెద్దిరెడ్డి అలాగే కుటుంబానికి, మిథున్ రెడ్డి గారు అనుకోండి, వాళ్ళ కుటుంబానికి జరిగి ఉంది. కాబట్టి మన 5 సంవత్సరాల్లో ఏ ఏ తప్పులు చేశారో వాళ్ళు తప్పకుండా వాళ్ళ దగ్గర నుంచి ఏ ఏ రాబట్టాలో ప్రజల డబ్బు అయితేనే, ప్రజల దగ్గర లాక్కున్న భూములైతేనే, ఏ విధమైన అరాచకాలు వాళ్ళు చేశారో అవన్నీ బయట పెట్టేదానికి మేము సిద్ధంగా ఉన్నాం.